హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో pm కిసాన్ 20 విడతకు సంబంధించి మోడీ గారు ఆగస్టు 2వ తేదీన విడుదల చేశారు. అయితే ఈ డబ్బులు కొంతమందికి జమ కాలేదు. వారికి ఎప్పుడు జమ అవుతాయి, అలాగే 21 విడతకు సంబంధించి డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో pm కిసాన్ పథకానికి సంబంధించిన ఒక ముఖ్యమైన అప్డేట్ని మీతో పంచుకోవాలనుకుంటున్నాను. కొత్తగా దరఖాస్తు చేసిన చాలామంది రైతులకు ఇప్పటి వరకు నిధులు రాలేదు. మనం చూసుకున్నట్లయితే pm కిసాన్ పథకానికి సంబంధించి ఇటీవలే 20 విడత నిధులు విడుదల చేశారు. అయితే ఇందులో కొత్త దరఖాస్తుదారులకు డబ్బులు రాకపోవడం వల్ల రైతులు ఆందోళన చెందుతున్నారు. ప్రత్యేకంగా ఎంపిక జాబితాలో పేర్లు లేకపోవడంతో చాలామంది రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ పథకం 2019 జనవరి 31 వరకు పట్టాదారు పాస్బుక్ ఉన్న వాళ్ళందరికీ వర్తిస్తుంది. వారికి ఏటా 3 విడతలుగా 2000 రూపాయలు చొప్పున మొత్తం 6000 రూపాయలు పంట పెట్టుబడి సహాయం అందిస్తారు. లబ్ధిదారు రైతు మరణిస్తే వారసుల పేర్లను నమోదు చేసి వారికి కూడా నిధులు పొందే అవకాశం ఉంటుంది. సో ఆగస్టు 2వ తేదీన మోడీ గారు pm కిసాన్ 20 విడతకు సంబంధించి డబ్బులు విడుదల చేశారు. చాలామందికి జమ అయ్యాయి. కానీ కొత్త దరఖాస్తుదారులకు మాత్రం ఇంకా డబ్బులు రాలేదు. కేంద్రం వెబ్సైటు లేదా మీ సేవా కేంద్రాల ద్వారా దరఖాస్తు చేసిన వారి వివరాలు రాష్ట్రానికి పంపించి అక్కడి నుంచి పరిశీలించి అర్హత నిర్ధారించాల్సి ఉంటుంది. కానీ వ్యవసాయ శాఖ వివరాలు అందలేదని తెలిపింది. అంతేకాకుండా మే నెలలో కేంద్రం రైతులకు విశిష్ట గుర్తింపు కార్డులను జారీ చేసే విధానాన్ని ప్రవేశపెట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా రైతులు దానికి దరఖాస్తు చేసుకున్న ఇప్పటికీ ఆ కార్డులు రాలేదు. మొత్తంగా చెప్పాలంటే pm కిసాన్ పథకానికి సంబంధించి కొత్తగా అప్లై చేసిన వారికి డబ్బులు రాకపోవడంతో వెంటనే విడుదల చేయాలని రైతులు కోరుతున్నారు. అందువల్ల ఎవరికైతే డబ్బులు రాలేదో వాళ్ళకి ఈ ఆగస్టు మంత్ ఎండింగ్ లోపు విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి. అలాగే pm కిసాన్ 21 విడతకు సంబంధించి త్వరలోనే విడుదల చేయబోతున్నారు. అంటే అక్టోబర్ నెల చివరి వారంలో విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి. ఆ లోపు రైతులందరూ ఎలాంటి మిస్టేక్స్ లేకుండా NPCI, eKYC, land verification ఇలాంటివి చేయించుకోండి. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.